హలో అందరికీ, ఇప్పటికే తమ్ముళ్ళు చూస్తే అర్థమైంది కదా నేను ఎక్కడికి వచ్చానో. మోరి అయితే వచ్చానమాట. ఇది కోనసీమ డిస్ట్రిక్ట్లో ఆంధ్రప్రదేశ్లో ఒక చిన్న గ్రామం. కానీ చిన్నదన్నదని తక్కువ అంచనా వేయకండి. ఇక్కడ జీడిపప్పు ఎంత ఫేమస్ అంటే చాలా ఊర్ల నుంచి, హైదరాబాద్, అటు వైజాగ్, ఇటు భీమవరం, అన్ని చోట్ల నుంచి ఇక్కడ జీడిపప్పు కోసం, జీడిపప్పు అచ్చుల కోసం అయితే వస్తారనమాట.
హ్మ్. చేతులే మొహాలు
ఇక్కడ సార్లు కూడా చాలా ఎక్కువ ఫేమస్, జీడిపప్పు అచ్చు సారు అనమాట. లో ఆఫ్ కాస్ట్లో జీ మంచి రకం జీడిపప్పు కావాలంటే ఇక్కడే. చూడండి ఆడవాళ్ళందరూ ఎలా వేరుతున్నారో. ఇక్కడ టూ కేటగిరీస్ ఉంటాయన్నమాట. ఒక మంచి క్వాలిటీ ఆఫ్ జీడిపప్పు బద్ద అయితే ఇలా ఇలాంటి మంచి బద్ద అయితే ఫైవ్ ఫిఫ్టీ తీసుకుంటున్నారు కేజీ. అదే గుళ్ళు అంటే కదా అవైతే సిక్స్ హండ్రెడ్ అంట. నార్మల్గా ఒక సెకండ్ క్వాలిటీ అంటే సెకండ్గా కొంచెం చిన్న బద్ద వచ్చేసి త్రీ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ పక్కన ఉన్న చికెన్ షాప్స్ కానీ చికెన్ పకోడీ షాప్స్ వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచే పట్టుకెళ్తారు. వాళ్ళకి ఎక్కువ మీరు హోల్సేల్లో కట్టుకుంటే ఇంకా తక్కువ కాస్ట్లో పట్టుకెళ్తారు. ఒక ట్వంటీ కేజీ ట్వంటీ కేజీస్ అయితే ఇక్కడ ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేస్తారంట జీడిపప్పు వచ్చేసి కేజీ.
బద్దంట పదకొండు నెంబర్ జల్లి.
చూడండి ఈ బద్దలు అయితేనే నేను ఇందాక చెప్పినట్టు ఫైవ్ హండ్రెడ్. చూడండి ఇలా ఆడవాళ్ళ చేత అంతా సాగ్రిగేట్ చేస్తున్నారు ఏరీస్ని. ఇగో ఇలాగ అయితే కాటా మిషన్ తోటి మనకి ఇలా జీడిపప్పు అయితే కొలిచేసి ఇస్తారనమాట. ఇక్కడ మిషన్స్ ఉంటాయన్నమాట. ఇందాక నెక్స్ట్ మీకు వీడియోలో చూపిస్తాను. ఆ మిషన్స్లో మనకి అంటే కొంచెం మెత్తగా ఉన్న పప్పుని వేడి చేసి గట్టిగా చేయటం అంటే ఇలా అన్నీ చేస్తారు. ఇలా సెగ్రిగేట్ చేసినవి అన్నీ ఇలా టబ్లో వేసుకుని వీళ్ళు ఉంచుకుంటారనమాట.
ఇక్కడ
జీడిపప్పు చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. టేస్ట్ కూడా చూసాము, టేస్ట్ కూడా అంటే చాలా చాలా బాగుంది టేస్ట్. చాలా నార్మల్ జీడిపప్పు కన్నా ఇక్కడ చాలా కమ్మగా కూడా ఉంది అనమాట టేస్ట్, తీయగా.
ఏదైనా అక్కడ ఉన్న ఇందాక ఆడంశం ఉంది కదా, ఇది ఆడంశం.
ఇప్పుడు ఈ మిషన్ ఉంది చూసారా, ఈ మిషన్ ద్వారానే మనకి ఇలా జీడిపప్పు అయితే
ఈ
హ్మ్.
తయారవుతుందంట. ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చూడండి, కొంచెం
ట్రాలీలు ఉన్నాయి కదా, ఇందులో పచ్చిపప్పు చదువుకుని పెడతాం.
హుహు.
వాయిస్ స్లో ఉన్నా.
పెట్టిన తర్వాత ఇందులో పెట్టి పాతిక కేజీలకి యాభై నిమిషాలు అంటే ఐదు వందల కేజీ వేసి ఐదు వందల ఐదు వందల నిమిషాలు పెడతాం.
హ్మ్.
ఐదు వందల నిమిషాలు అంటే ఎన్ని గంటలు అంటే తొమ్మిది గంటలు సుమారు పెడతాం.
హ్మ్. హుహు.
పెట్టిన తర్వాత తీసిన తర్వాత ఇప్పుడు లోన్ గది ఉంది కదా, ఆ గదిలోకి గెంటుతాం.
హ్మ్.
ఆ ట్రాలీ గెంటి కూలర్ ఫ్యాన్ అన్నీ వేసి మళ్ళీ పన్నెండు గంటలు సేపు దాన్ని మెత్త పెడతాం లోన.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టిన తర్వాత తెచ్చి పైన వేస్తాం.
హ్మ్.
ఆ పైకి వేసిన తర్వాత ఏమవుతుంది, అది కిందకి వచ్చిన తర్వాత ఇది ఉంది కదా ఎరుపు రంగు పొట్టు,
హ్మ్.
ఇది ఉంది కదా ఎరుపు రంగు పొట్టు అంతా ఈ గొట్టంలోంచి వస్తుంది.
హుహు.
ఈ గొట్టంలోంచి వచ్చి
హ్మ్.
పొద్దు
హ్మ్.
ఎరుపు రంగు పైన వేసిన తర్వాత అది వచ్చి కంప్రెసర్ గాలి ఏం చేస్తుంది అంటే లోన లోన తొక్కను ఓడగొట్టి ఆ తొక్కని దాన్ని రప్పించి వైట్ అంతా దీన్ని రప్పించదు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇందులో నాలుగు రకాల గ్రేడ్ అవుద్ది, నూక, ముక్క, పెద్ద బద్ద, చిన్న బద్ద.
హ్మ్.
ఎదరకు వచ్చిన గ్రేడ్ ఏమో అది కోసం గుళ్ళు.
హుహు.
అంతేనండి ప్రాసెస్ ఏంది. మళ్ళీ దాన్ని నేను మళ్ళీ గ్రేడింగ్ చేసి మా ఊళ్ళో ఆడం చేయాలి.
ఓకే. ఓకే. హుహు.
Thank you అమ్మా.
ఇక్కడ ఇది ఒక్క షాపే కాదు, చాలా అంటే చాలా ఫ్యాక్టరీస్ ఉంటాయి. అలానే కాదు, ఇక్కడ ఇంటి దగ్గర కూడా ఇలా ఫ్యాక్టరీస్లో కాకుండా జీడిపప్పు కాయలు తీసుకొచ్చి వాటిని విరగొట్టి చేస్తారనమాట.
ఆ.
ఒక్కటిగా చాలా four or five six to four to five six factories ఉంటాయంట.
heat చేస్తారు.
అలాగే ప్రతి ఇంటి దగ్గర అయితే ఉంటాయి. అలాగే అందరూ చాలా మటుకి అచ్చు కూడా వేస్తారనమాట. జీడిపప్పు అచ్చు చాలా టేస్టీ ఉంటుంది వేరే చోట్లతో పోలిస్తే. మేము టేస్ట్ కూడా చూసాం, జీడిపప్పు కానీ జీడిపప్పు అచ్చులు కానీ ఇక్కడ చాలా
ఉమ్.
వేడి చేస్తారు. అంటే మెత్తగా ఉన్నారు కదా, అది గట్టి పడుతుంది.
టేస్ట్ ఉంది. ఈ మిషన్లో పెట్టిన జీడిపప్పు మెత్తగా ఉన్న జీడిపప్పు గట్టిగా అవుతుంది అంటండి.
గట్టి పడుతుందా ఇందులో వేసిన తర్వాత, బాయిల్ అయిన తర్వాత?
అవునండి,
ఇది ఈ వీడియో.
ఓన్లీ బాయిలింగ్కి ఇదంతా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
హీటింగ్ అండ్ బాయిలింగ్.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోని. Thank you.